Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
అబ్దుల్ కలాం గారు, జోహార్ అబ్దుల్ కలాం గారు, జోహార్ అబ్దుల్ కలాం గారు, జోహార్ అబ్దుల్ కలాం గారు. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అబ్దుల్ కలాం గారు ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అబ్దుల్ కలాం గారు ఆశయాలని.
స్వార్థం లేకుండా ఎన్నో సేవలు అందించినటువంటి తన ఈ, ఈ దేశమే తన కుటుంబంగా భావించి ఎన్నో సేవలు అందించి చిన్న స్థాయి నుండి పేపర్ బాయ్ గా జీవితాన్ని మొదలుపెట్టి భారత రాష్ట్రపతిగా సేవలందించి ఎంతో ఉన్నత శిఖరాలను అధిరోహించి ఈ దేశ భవిష్యత్తుని ఆకాంక్షించినటువంటి వ్యక్తుల్లో ఒకరైనటువంటి డాక్టర్ జేపీజే అబ్దుల్ కలాం గారికి నివాళులు అర్పిస్తూ నివాళులు అర్పిస్తూ మన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము అని చెప్పేసి తెలుపుతా ఉన్నా.